అందరికీ నమస్కారం. నేను పురాణామృతం ఛానల్ నుండి ఏఎన్బిఎస్ నారాయణ మాట్లాడుతున్నానండి. ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతము అని చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడా లేని పంచలోహ విగ్రహం ఇది. డెబ్భై టన్నులు బరువు, తొంభై అడుగులు ఎత్తు ఉన్నటువంటి పంచలోహ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహము. పంచలోహములు అంటే బంగారము, వెండి, రాగి, ఇత్తడి, కంచుతో తయారు చేస్తారు. ఇంత పెద్ద విగ్రహాన్ని మనం పెనుగొండలో చూడవచ్చు. రాజమండ్రి నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో, పాలకొల్లు నుండి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం గురించి కొంచెం తెలుసుకుందాం. ఇంత భారీ పంచలోహ విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకు ఈ ఊర్లో ఇలా ప్రతిష్ఠించారంటే, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పుట్టింది ఈ ఊరే, పెనుగొండలో పుట్టింది. నాలుగు వేల ఆరు వందల ముప్పై సంవత్సరాల క్రితం జరిగినటువంటి యథార్థ సంఘటన ఇది. అమ్మవారిని ఒక రాజు వివాహం చేసుకోవాలని బలవంతం చేస్తే ఆమె, నేను పార్వతీ అంశ, నేను వివాహం చేసుకోను అని చెప్పడంతో రాజు ఒత్తిడి చేయగా అమ్మవారు అగ్ని ప్రవేశం చేసింది. నూట ఎనిమిది జంటలతో అగ్ని ప్రవేశం చేసింది. ఇది ఒక అద్భుతం, ఆశ్చర్యం. చూడండి, ఆలయం ఇలా ఉంటుంది. కొంచెం తార్ రోడ్డు వేయడంతో కొంచెం వర్క్ ప్రాసెస్ జరుగుతుంది. అమ్మవారు ఆలయంలో ఉంటారు. నమూనా విగ్రహం మనం ముందుగానే చూసాము. ఆలయం లోపలికి వెళ్ళి అన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఈ ఆలయానికి చేరుకోవడానికి ముందుగా మనం పాలకొల్లు చేరుకోవాలి, లేదా రాజమండ్రి చేరుకోవాలి. తణుకు నుంచి కూడా ఇక్కడికి రావచ్చు. అన్ని ఊళ్ళ నుంచి ఇక్కడికి బస్సు సౌకర్యం ఉన్నది. ఆలయం లోపలికి వెళదాం రండి. ఏనుగులు స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఈ అమ్మవారి విగ్రహాన్ని ఎన్నిసార్లు చూసినా తనివి తీరనటువంటి అద్భుతంగా ఉంటుంది.
ఇదిగోనండి, తొంభై అడుగుల ఎత్తు ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం. మనం బయట నుండి చూస్తేనే పూర్తిగా చూడగలుగుతాం కెమెరాలోకి. ఇప్పుడు లోనకి వెళ్ళి పూర్తిగా పరిశీలన చేద్దాం. ఇది బయట ఉన్నటువంటి నమూనా విగ్రహం అండి. అమ్మవారి విగ్రహం తయారు చేసే ముందు బయట నమూనా విగ్రహాన్ని తయారు చేసి పెట్టుకున్నారు. ఇది కలశము. ఇంత విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించడం చాలా విశేషం. మనకి చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి, కానీ ఆలయం లోపల ఇంత పెద్ద ఎత్తుగా ఉన్నటువంటి ఆలయం కట్టడం అనేటువంటిది చాలా అరుదు. చూడండి, ఈ తలుపులు ఎంత శోభాయమానంగా ఉన్నాయో చూడండి. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి వారికి ఇక్కడ వసతి సౌకర్యం కూడా ఉంటుంది. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. నిత్య పూజల వివరాలు.
అమ్మవారికి సంబంధించినటువంటి చరిత్ర పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి, మనం తీసుకోవచ్చు. ఈ ఆలయాన్ని అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ ట్రస్ట్ రిజిస్టర్డ్ వారు నిర్మించారు. శ్రీ వాసవి శాంతిధామం పెనుగొండ క్షేత్రం. ఈ ఆలయం గురించి ఇంకా వివరాలు కావాలంటే సెల్ నంబర్ నోట్ చేసుకోండి, double nine one two zero one double eight one eight. ఈ పెనుగొండ ప్రాంతముని పూర్వకాలము చక్రవర్తి అయిన విష్ణువర్ధన మహారాజు పాలించేవాడు. ఈ ఆలయం యొక్క ఎత్తు నూట రెండు అడుగులు ఎత్తులో దివ్య భవ్య సుందర మందిరం. ఇందులో తొంభై అడుగుల ఎత్తు ఉన్నటువంటి పంచలోహ శ్రీ వాసవి మాత విగ్రహం బంగారు వన్నెతో వినూత్న శోభతో కళతో ఈ వాసవి శాంతిధామం విశ్వవిఖ్యాతముగా అందరి ప్రశంసలు అందుకుంటూ ఉన్నది. అమ్మవారి విగ్రహం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. అమ్మవారి ఊరేగింపుకు సిద్ధం చేసిన వెండి రథము. నూట రెండు గోత్ర దంపతులతో అగ్ని ప్రవేశం చేసిన స్థలమును మరి ఒక వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. వీడియో లెంగ్త్ ఎక్కడం వల్ల ఎక్కువ అవడం వల్ల అలా చేస్తున్నాం.
తనతో పాటు నూట రెండు గోత్ర దంపతులకు సద్గతి ప్రాప్తింపచేసిన కరుణామయి తల్లి.
ప్రతిరోజు మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఎంతో మహిమగల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఎంతో పుణ్యం మీకు లభిస్తుంది. కోరిన కోర్కెలు తీర్చే తల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు.
ఈ ఆలయాన్ని ఒక్కసారైనా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరెన్నో మా ఛానల్లో వస్తున్నాయి, రాబోతున్నాయి. Thank you very much.